హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి ఉసిరికాయ పులిహోర లేదా ఉసిరికాయ colour rice. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్తే కొద్దిగా ఆయిల్ వేసుకుంటాను. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం అందులోకి ఆవాలు అలాగే పల్లీలు వేయించుకుంటున్నాను. పల్లీలు కాకుండా మనం కావాలనుకుంటే కాజు అయినా వేసుకోవచ్చు, కానీ మనకి పల్లీలే మనకు అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి తక్కువ కాస్ట్తో చేసుకునేటువంటి రైస్ కాబట్టి మనము ఇక్కడ నేను పల్లీలే తీసుకుంటున్నాను. పల్లీలు ఇలాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకొని ఇందులోకే మనము పోపు దినుసులు మొత్తం వేసేసుకోవాలి. ఇందులోకి ఆవా జీలకర్ర వేసుకున్న, ముందుగా ఆవాలు వేసాను కదా, అలాగే జీలకర్ర వేసుకున్న. జీలకర్ర వేగిన తర్వాత ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి వేసుకుంటున్నా. ఎండుమిర్చి ఇలాగ తుంచి వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఎండుమిర్చి ఫ్రై అయ్యేంత వరకు, మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ముందుగానే ఇక్కడ మనం యూస్ చేసేటువంటి ఉసిరికాయని నేను ముందుగా మిక్సీ పట్టేసుకున్నా. ఒక ఎనిమిది ఉసిరికాయలు తీసుకున్నాను, పెద్ద ఉసిరికాయలండి. పెద్ద ఉసిరికాయలు మిక్సీ పట్టి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు అన్నీ మొత్తం చూడండి, ఇందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ మొత్తం అన్నీ వేసి బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఒక్క ఒక్క నాలుగు నిమిషాలు ఇలాగ ఫ్రై చేసుకున్నామంటే పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి. మనం ఇలాగ చేసుకునే దాంట్లో మనకు మెయిన్ ఏంటంటే ఉసిరికాయ కదా. ఉసిరికాయ మనకి సీజన్ బట్టి వచ్చినప్పుడు మనం రెగ్యులర్గా తీసుకుంటా అంటే మన బాడీకి కావాల్సినటువంటి విటమిన్ సి మన బాడీకి బాగా అందుతుంది. అలాగే విటమిన్ సి మనము అప్పుడప్పుడు తీసుకుంటా అంటే మనకి చిగుళ్ళు వాపులు వస్తూ ఉంటాయి కదా, పళ్ళు చిగుళ్ళు, అవి వాపులు తగ్గుతాయి. అలాగే చాలామందికి పెదాల మధ్యలో ఇలాగ క్రాక్స్ చీలి ఉంటాయి చూడండి, ఇలాగా చీలి ఉండి కొంతమందికి బ్లడ్ గాని వస్తూ ఉంటుంది. అలాగ రాకుండా ఉండాలంటే మనం ఇలాంటి ఉసిరికాయని అప్పుడప్పుడు తీసుకోవాలి. చూడండి, ఇలాగా నేను ఎంత బాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఉసిరికాయ వేసిన తర్వాత మనము జస్ట్ ఒక్క రెండు నిమిషాలు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసామనుకో అందులో ఉండే విటమిన్ సి లాస్ అయిపోతుంది. కాబట్టి ఒక్క రెండు నిమిషాలు ఇలాగ ఫ్రై చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఇందులోకి రైస్ వేసుకోవడమే. రైస్ కానీ మనం వేడివేడిగా కాకుండా పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి ఉసిరికాయ కదా, ఉసిరికాయని ఎక్కువగా వేడి చేయకూడదండి. వేడి చేస్తే అందులో ఉండే విటమిన్ సి పూర్తిగా లాస్ అయిపోతుంది. కాబట్టి మనం పూర్తిగా చల్లారిన తర్వాతనే రైస్ కానీ అందులోకి కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా కాకపోయినా కనీసం అప్పుడప్పుడైనా ఇలాంటి ఉసిరికాయతో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిది. మనం పిల్లల క్యారియర్కైనా లేదా మార్నింగ్ టిఫిన్ మిగిలిన రాత్రి మిగిలిన అన్నాన్ని టిఫిన్కైనా ఇలాగ మనం రెడీ చేసి ఇచ్చినామనుకో చాలా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కావాలనుకుంటే తురిమి వేసుకోవచ్చు. నేనైతే మిక్సీకి పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకొని ఇలాగ పూర్తిగా మనం బాగా కలిపేసుకోవడమే. మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సినది ఏంటంటే ఇందులో మనం ఉసిరికాయని ఎక్కువగా వేడి చేయకూడదు. వేడి చేయకుండా జస్ట్ ఒక్క టూ మినిట్స్ మాత్రమే చల్లారిన తర్వాతనే రైస్ కలుపుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ ఉంటుంది, అందులో ఉండే విటమిన్ సి లాస్ అవ్వకుండా పర్ఫెక్ట్గా మన బాడీకి కూడా అందుతుంది. చూడండి, ఇలాగా రెడీ అయిపోయింది. ఇందులోకి చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని మనం సర్వ్ చేసేసుకుంటే అయిపోతుంది. కావాలనుకుంటే మనం ఇందులోకి ఇంగువైనా వేసుకోవచ్చు. ఇంగువ వేసుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుంది. మంచి ఫ్లేవరు టేస్ట్ కానీ డిఫరెంట్గా అయిపోతుంది. మీరు కావాలంటే వేసుకోవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే. ఇలాగ చూడండి, వేడి వేడిగా కాకుండా చల్ల చల్లగా, అంటే పూర్తిగా చల్లారిన తర్వాతనే నేను ఇలాగా రెడీ చేసుకుంటాన్నటువంటి ఉసిరికాయ పులిహోర లేదా ఉసిరికాయ colour rice ఏదైనా కానీ. చూడండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెడీ అయిపోయింది చూడండి, ఇలాగా వచ్చేసింది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడం అంతే. ఎవ్వరు ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడే విధంగా ఉంటుంది ఉసిరికాయ, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒట్టి ఉసిరికాయ తినాలంటే చాలామంది ఇష్టపడరు కదా, ఇప్పుడు ఇలాగ రైస్లో కలిపి పెట్టినామంటే ఈజీగా తినేస్తారు. Thank you for watching my video.